ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే అర్జున్ వాళ్ళ అమ్మ వసుంధర అర్జున్తో ఇలా చెప్తుంది, ఇవాళ హాలిడే, ఇంట్లో ఆడుకోవడానికి కూడా ఎవరు లేరు. నువ్వు వెళ్ళి ఆ ఇంట్లో దింపేశావనుకో లక్కీతో ఎంచక్క ఆడుకుంటాడు. ఇక్కడ ఉండమంటే కుదురుగా ఉండే రకం కూడా కాదు. అక్కడికి వెళ్ళి చక్కగా లక్కీతో టైం స్పెండ్ చేస్తాడు. ఇక నువ్వు లక్ష్మి సంగతి అంటావా, లక్ష్మి ఖచ్చితంగా తను మేనేజ్ చేసుకోగలదని నాకు నమ్మకం ఉంది. ముందు నువ్వు వెళ్ళి దింపేసిరారా అని చెప్పి వసుంధర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క మిత్ర వాళ్ళ ఇంట్లో అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉంటారనమాట. ఇక అందరూ తింటూ ఉంటారు, కానీ సంయుక్త మాత్రం తినకుండా అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడు పక్కనే ఉన్న అరవింద ఇలా అంటుంది, ఏంటమ్మా తినకుండా అలా చూస్తున్నావు అనగానే అప్పుడు సంయుక్త ఇలా అంటుంది, అంటే ఆంటీ అసలు నాకు నిన్నటి నుంచి ఇండియా ఫుడ్ ఏ మాత్రం నచ్చట్లేదు, ఉప్పు ఎక్కువ కారం ఎక్కువ ఇలా రకరకాల టేస్ట్లు ఉంటున్నాయి ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే ఇది ఎలా ఉంటుందో అని తినకుండా ఆలోచిస్తున్నాను అని సంయుక్త అంటూ ఉంటే అప్పుడు అరవింద ఒకసారి తింటేనే కదా టేస్ట్ ఎలా ఉందో తెలుస్తుంది అనగానే గుడ్ ఐడియా ఆంటీ, ఇప్పుడే టేస్ట్ చూస్తాను అని చెప్పి ఇక సంయుక్త టేస్ట్ చేయంగానే ఇంకా అలాగే ఉండిపోతుంది. ఇక అప్పుడు మనీష ఏంటి టేస్ట్ చేసి అలాగే ఉండిపోయావు అని చెప్పి అంటుంది. టీ గొంతు దిగడం లేదా అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు సంయుక్త అంటుంది, గొంతు దిగడం కాదు, అసలు నాలుక మీద ఉన్న టేస్ట్ బడ్స్ పులకరించిపోయాయి, అసలు వంట ఎవరు చేశారండి, సూపర్ ఉంది అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే నేనే చేశానమ్మా అని చెప్పి అరవింద అంటుంది. ఇంట్లో పని మనుషులుండి కూడా మీరే వంట చేశారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అరవింద అందరికీ చేయనమ్మా, ఎప్పుడు కూడా చేయను, నా వాళ్ళు అనిపించినప్పుడు అప్పుడే వాళ్ళ కోసమే చేస్తాను అని చెప్పి అరవింద అంటుంది. నేను మీ సొంత వాళ్ళలాగా అనిపించానా ఆంటీ, వావ్ అని చెప్పి అంటుంది సంయుక్త. అరవింద చెప్పాను కదమ్మా, సాక్షాత్తు నా కోడలే నా ఎదురుగా కూర్చుంది అనిపిస్తుంది, అసలు ఆయన దానికన్నా కూడా అంతకంటే ఎక్కువ అని చెప్పాలి అని చెప్తూ ఉంటే ఇటు పక్క మిత్ర అలా చూస్తూ ఉంటాడు. పక్క వివేక్ అనుకుంటాడు, పెద్దమ్మ నీ ఎదురుగా ఉంది నీ కోడలే అని చెప్పి అనుకుంటాడు. ఇటు పక్క లక్ష్మి ఇలా అనుకుంటుంది మనసులో, నేను అప్పుడు ఉన్నప్పుడు మీ అభిమానాన్ని అందుకునడానికి అవకాశం లేకుండా పోయింది, ఇప్పుడు మీ అభిమానాన్ని నేను అందుకుందాము అని చెప్పి ఆరాటపడుతున్నాను, కానీ అడ్డుగోడలు ఉన్నాయి, తప్పడం లేదు, ఇప్పుడైనా దూరంగానే ఉండాల్సి వస్తుంది అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. తర్వాత అరవింద అంటుంది, అమ్మ సంయుక్త ఇదిగో ఈ పాలకూర పప్పు వేసుకో, చాలా టేస్టీగా ఉంటుంది అనగానే అప్పుడు దేవయాని అంటుంది, ఏంటి అక్క అసలు పాలకూర పప్పు అంటే లక్ష్మికి ఇష్టం అన్నావు, ఓకే బాగానే ఉంది, కానీ లక్ష్మి ఇష్టాలు ఈ సంయుక్త ఇష్టాలు ఒకటే అవ్వాలని రూలే ఉంది, ఇద్దరూ సేమ్గా ఉన్నారు అంతే, వాళ్ళ ఇష్టాలు ఒకటి అవ్వాలని లేదు కదా అనగానే అయ్యో అంటే నాకు పాలకూర పప్పు అంటే చాలా ఇష్టం అని చెప్పి అంటుందన్నమాట సంయుక్త. అరవింద అంటుంది, చూసావా దేవయాని, దీనికి కూడా నా కోడల అభిరుచులే ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇటు పక్క నుంచి జయదేవ్ అంటారు, అయ్యో అరవింద తను నీ కోడల్లా ఉంది కానీ కోడలు కాదు కదా అనగానే పర్వాలేదు అంకల్ నన్ను మీ కోడలే అనుకోండి అనగానే ఇంకా నయం కోడలని పిలవమనలేదు అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు ఇక సంయుక్త అంటుంది, కోడలని పిలవనవసరం లేదు, కావాలంటే ఆ అంకుల్ ఆంటీ సంతోషం కోసం నన్ను లక్ష్మి అని పిలిచినా నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి అంటుంది సంయుక్త. పక్కనే ఉన్న మిత్ర లక్ష్మియా అనగానే అప్పుడు ఇక సంయుక్త అంటుంది, ఆ లక్ష్మియే, మీ వైఫ్ పేరు లక్ష్మియే కదా అనగానే అప్పుడు మనీష అంటుంది, తన వైఫ్ పేరు లక్ష్మి, నువ్వు లక్ష్మి కాదు కదా అనగానే నేను లక్ష్మియా కాదా తన వైఫా కాదా అనేది పక్కన పెడదాము, నేను వాళ్ళ వైఫ్ లక్ష్మిలా ఉన్నాను కాబట్టి లక్ష్మి అని పిలవడంలో తప్పులేదు కదా అని చెప్పి అంటుంది సంయుక్త.
ఆ తర్వాత మనీషా అంటుంది దేవయానితోని, ఏంటంటే ఈ పిల్ల ఇంత తిక్క తిక్కగా ఏది పడితే అది మాట్లాడేస్తుంది, అసలు నాకైతే కోపం వచ్చేస్తుంది ఆంటీ అనగానే ఇటు దేవయాని అమెరికా నుంచి వచ్చింది కదా, తనకి వరుసలు అవి సరిగ్గా తెలిసినట్టుగా లేవు అని చెప్పి అంటుంది. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, ఆంటీ ఫుడ్ చాలా టేస్టీగా ఉంది, నేను ఎక్కువ తినేస్తానేమో అని భయంగా కూడా ఉంది అని చెప్పి అంటుంది. తర్వాత సంయుక్త అంటుంది, ఇప్పటి వరకు నాకు ఎక్కడ కూడా ఇంత టేస్టీ ఫుడ్ దొరకలేదనుకోండి, చాలా బాగుంది అని చెప్పి అంటూ ఉంటే, అలా అయితే రేపటి నుంచి రోజు మా ఇంటి నుంచి నీకు క్యారియర్ వస్తుందిలే అని అరవింద అంటూ ఉంటే, వావ్ అయినా మీకు ఎందుకు లేనంటే శ్రమ అని చెప్పి అంటుంది సంయుక్త. అప్పుడు మనీష, శ్రమ అనుకుంటున్నావు కదా, సరే మరి ఎంచక్క ఇక్కడికే వచ్చి ఇక్కడే ఉండిపో, ఇక్కడే చక్కగా తినొచ్చు కదా అనగానే, wow Manisha that's a very good idea అని చెప్పి అంటుంది సంయుక్త. ఎంచక్క ఇక్కడే ఉంటూ టేస్టీ ఫుడ్ కోసం నేను ఎంచక్క హ్యాపీగా ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు, ఏమంటారు అనగానే, నువ్వు ఇక్కడ ఉంటా అంటే సంతోషించే వాళ్ళమే కదా మేము అని చెప్పి అంటారు జయదేవ్. ఇక్కడే ఉండమ్మా మాకు సంతోషమే అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే వెంటనే జాను అంటుంది సంయుక్తతోని, మేడం మీరు ఇక్కడే ఉండాలని ఆలోచన వస్తే మాత్రం ఒకసారి మీ నాన్నగారిని కనుక్కోండి, నాన్నగారు ఏమంటారో తెలుసుకోండి అని చెప్పి అనగానే అప్పుడు సంయుక్త అంటుంది, వావ్ రియల్లీ గ్రేట్ జాను, నువ్వు ఇలా జాబ్లో జాయిన్ అయ్యావో లేదో అలా చక్కగా నీ వర్క్ స్టార్ట్ చేసేసావు అని చెప్పి అంటుంది. కానీ ఒక్కటి మాత్రం నీలో నాకు నచ్చలేదు. ఏంటి మేడం అది అని జాను అంటూ ఉంటే, ఇదిగో ఈ మేడం అనేది నచ్చలేదు, అక్క అనేసి నీకు కంఫర్ట్గా ఉంటుంది నాకు బాగుంటుంది అని చెప్పి అనగానే, సరే సరే అక్క అని చెప్పి అంటుంది జాను. ఒకసారి డాడ్కి ఫోన్ చేసి కనుక్కుంటాను, డాడీ ఏమంటారో చూస్తాను అనగానే, చేయమ్మా మీ నాన్నగారికి ఫోన్ చేయి అని చెప్పి అంటారనమాట జయదేవ్. ఇప్పుడే ఫోన్ చేస్తాను అని చెప్పి జేఎంఆర్ గారికి ఫోన్ చేస్తుంది సంయుక్త. హాయ్ డాడ్, మీ హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. యా అమ్మా ఇప్పుడు బాగానే ఉంది, I'm fine అని చెప్పి అంటారనమాట జేఎంఆర్ గారు. తర్వాత జేఎంఆర్ గారు ఎక్కడున్నావమ్మా అనగానే అప్పుడు సంయుక్త చెప్తుంది, ఇక్కడ వైజాగ్లో ఫేమస్ ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారు కదా మిత్ర గారు, వాళ్ళు నన్ను లంచ్కి ఇన్వైట్ చేశారు, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఇంకా వీడియో కాల్లో చూపిస్తూ ఉంటుందన్నమాట జేఎంఆర్ గారికి. డాడ్ ఇదిగో ఈవిడ అరవింద గారు అని చెప్పి, ఈమె ఈయనేమో జయదేవ్ గారు అని చెప్పి పరిచయం చేస్తుంది. ఇదిగో ఈమె ఈ బ్లూ శారీలో కనిపిస్తుంది, ఈమె నాతో పాటు అమెరికాలో చదివిందంట, తనే గుర్తు చేసి మరీ చెప్పింది, వీళ్ళంతా నన్ను ఇక్కడే ఉండమని గొడవ చేస్తున్నారు డాడ్, మీ చెప్పండి మీరేం చేయమంటారు అదే చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు ఇక జేఎంఆర్ గారు అంటారు, నీకు ఇది మంచి అవకాశం అమ్మా అని చెప్పి అంటారు. వెంటనే దేవయాని మంచి అవకాశం ఏంటండి అనగానే అప్పుడు జేఎంఆర్ గారు అంటే, దీనికి చుట్టాలతో బంధువులతో ఉండాలన్న కోరిక ఎక్కువ, అలాగే ఇండియన్ ఫుడ్ టేస్టీగా తినడం అది కూడా ఒకటి మంచి ఆప్షన్ కదా మీ ఇంట్లో ఉంటే. ఈ రెండు కోరికలు ఇక్కడ అమెరికాలో ఎలాగో తనకి తీరలేదు, మీ ఇంట్లో ఉంటే ఇక సరదాగా ఒక ఫ్యామిలీతో ఉన్నట్టు ఉంటుంది, అలాగే ఫుడ్ కూడా ఎంజాయ్ చేస్తుంది కదా, అందుకని కోరిక తీరినట్టు అన్నట్టుగా అంటున్నాను అని జేఎంఆర్ గారు అంటారు. తర్వాత ఇక జయదేవ్ కూడా ఫోన్ కాల్ తీసుకొని వీడియో కాల్లో, అయితే జేఎంఆర్ గారు మీకైతే అభ్యంతరం లేదు కదా అనగానే, పర్వాలేదండి నాకైతే ఏం ప్రాబ్లం లేదు, అక్కడ ఒకతే బంగ్లాలో ఉండే కన్నా మీ మధ్యలో ఉండడం నాకు సంతోషం అని చెప్పి జేఎంఆర్ అంటారు. ఆ తర్వాత ఇక అరవింద కూడా అడుగుతుంది, పర్వాలేదైతే మీకైతే ఇష్టమే కదా అనగానే పర్వాలేదమ్మా అంటారు. ఆ తర్వాత ఇక సంయుక్తతో అంటారనమాట జేఎంఆర్ గారు, అమ్మా సంయుక్త నువ్వు ఇండియాకు వచ్చిన కారణం నీకు తెలుసు కదా, నువ్వు లైఫ్లో ఎప్పుడూ ఓడిపోకూడదు, నువ్వు అనుకున్నవన్నీ నీ జీవితంలో కోల్పోయినవన్నీ కూడా నువ్వు తిరిగి దక్కించుకోవాలి, నువ్వు అనుకున్నదంతా నెరవేరాలి అని చెప్పి అంటూ ఉంటే ఇటుపక్క మనిషి తేడాగా చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు అక్కడున్న సంయుక్త ఇలా కవర్ చేస్తూ అంటుంది, అందుకే కదా డాడ్ నేను ఇండియా వచ్చాను, నాకు కావాల్సినవన్నీ నేను తిరిగి సంపాదించుకుంటాను అని చెప్తూ ఉంటుంది సంయుక్త. అరవింద్ అంటుంది, సో ఈ రోజు నుంచి నువ్వు మాతోనే ఉండిపోతున్నావు, మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఓకే ఆంటీ thank you అని చెప్పి అంటుంది సంయుక్త. ఆ తర్వాత సంయుక్త జానుతోని, జాను నువ్వు అసలే నాకు ఇప్పుడు లేడీ పిఏవి కదా, నా కోసం నాకు ఎప్పుడు అవైలబిలిటీగా ఉండాలంటే నాతోనే ఉండాలి కాబట్టి నువ్వు అక్కడ ఇక్కడ ఉంటానంటే కుదరదు, నువ్వు కూడా లగేజ్ అంతా తెచ్చుకొని ఇక్కడికే వచ్చేసి నాతో పాటు అనగానే అలాగే అక్క అని చెప్పి అంటుందన్నమాట. ఇక జాను ఇక దేవి అని మనీష కోపంగా చూస్తూ ఉంటారు. పక్క అర్జున్ తీసుకొస్తాడనమాట మిత్ర వాళ్ళ ఇంటికి జున్నుని. ఇక కార్లో ఇలా చెప్తూ ఉంటాడు, పద మీ ఇల్లు వచ్చేసింది దిగు అనగానే మా ఇల్లు అంటావేంటి బాబా, ఇది లక్కీ వాళ్ళ ఇల్లు కదా అనగానే అంటే లక్కీ నీ సిస్టర్లా అనుకుంటున్నావు కదా అందుకే నీ ఇల్లు అనుకోవడం తప్పులేదు అని చెప్పి అంటాడనమాట అర్జున్. అయ్యో తను నా సొంత సిస్టర్ కాదు కదా, సిస్టర్లా అనుకుంటున్నాను అంతే, అయినా వాళ్ళ ఇల్లు నా ఇల్లు ఎలా అవుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అర్జున్ మనసులో అనుకుంటాడు, మీ అమ్మని ఈ గూటికి చేర్చాను, ఇక నువ్వు కూడా ఈ ఇంటికి చేరాల్సిన రోజు వస్తుంది, ఆ దేవుడే నిన్ను చేరుస్తాడు ఎలాగోలా అని చెప్పి అనుకుంటాడనమాట మనసులో. ఆ తర్వాత పద నేను ఇంట్లో వరకు డ్రాప్ చేస్తాను అనగానే మిత్ర అంకులు ఉంటారు కదా నీకు ఆయనకి పడదు కదా అనగానే నేను వచ్చేది మిత్ర కోసం కాదు, మొన్న ఫంక్షన్లో అమ్మలాగా ఒక ఆంటీని చూసావు కదా ఆ ఆంటీ కోసం నేను వస్తున్నాను, నువ్వు పొరపాటున కూడా ఆమెని అమ్మ అని పిలవద్దు, తను వేరే మీ అమ్మ వేరే కదా అనగానే అయ్యో బాబా నాకు తెలుసు కదా ఆమెనా ఆమె నేను ఎందుకు అమ్మ అంటాను, నాకు తెలుసు నేను చిన్నపిల్ల నేను కాదు అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఇక అర్జున్ అలాగే జున్ను కార్ దిగి బయటకు వస్తారు. అర్జున్ జున్నుని తీసుకుని లోపలికి వెళ్ళగానే అక్కడ జయదేవ్ అరవింద ఉంటారు. రా బాబురా అర్జున్, నువ్వు ఇలా ఎంచక్క మా ఇంటికి వస్తుంటే నాకు చాలా సరదాగా ఉంది, కానీ ఎప్పుడు చూసినా మిత్ర నువ్వు ఉప్పు నిప్పుగా ఉంటారు, మిత్ర కూడా నీలాగా చక్కగా స్పోర్టివ్గా నార్మల్గా బిహేవ్ చేస్తే బాగుండేది అని అనగానే తను అలా ఉండడంలో కూడా న్యాయం ఉందిలేండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల మిత్ర వస్తాడనమాట. ఇక ఏంటి ఖాళీగా మా ఇంటికి వచ్చావు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, ఖాళీ ఏం లేదులే పని మీదే వచ్చాను, నువ్వు నీవులాగే ఉండు అప్పుడే కదా నాకు కూడా టైంపాస్ అవుతుంది అని చెప్పి అనగానే అని చెప్పి అంటాడు మిత్ర. లోపు మెట్లు దిగుతూ వస్తుందన్నమాట సంయుక్త. సంయుక్త పక్కనే జాను ఉంటుంది. ఇక జున్నును చూసి జున్ను కూడా చూస్తూ ఉంటాడు, మా అమ్మలాగే ఉంది అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇక కార్లో ఆల్రెడీ అర్జున్ చెప్తాడు కదా మీ అమ్మలా ఉంటుంది కానీ అమ్మ అని పిలవద్దు అని, ఆ మాటలు గుర్తొస్తూ ఉంటాయన్నమాట జున్నుకి. ఇటు పక్క దూరంగా జున్నుని గమనిస్తూ ఉంటుంది కదా, ఇక కొంచెం ఎమోషనల్ అవుతూ ఉంటే అక్క కంట్రోల్ అని చెప్పి పక్కనున్న జాను చెప్తూ ఉంటుందన్నమాట సంయుక్తకి. ఆ తర్వాత సంయుక్త క్యాజువల్ కిందకు వచ్చి హాయ్ అర్జున్ గారు ఏంటి ఇలా వచ్చారు అనగానే అప్పుడు అర్జున్ అంటాడు, ఏం లేదు సంయుక్త గారు మీతో అంటే అపాయింట్మెంట్ కావాలి దానికోసం వచ్చాను అనగానే ఇక మిత్ర మనసులో అనుకుంటాడు, ఓ ప్రాజెక్ట్ని కొట్టేయడానికి ఆల్రెడీ స్టార్ట్ చేసినట్టున్నాడు ప్లాన్స్ అని చెప్పి అనుకుంటాడు మనసులో. ఆ తర్వాత సంయుక్త అంటుంది, అర్జున్ గారు తిన్న న్యూ పిఏ, ఇక నా షెడ్యూల్స్ అన్ని తనే చూసుకుంటుంది, తనతో మాట్లాడుకోండి అనగానే ఇటు మిత్ర కూడా ఆ సంయుక్త గారు నాకు కూడా మీ అపాయింట్మెంట్ కావాలి అనగానే యా జాను ప్లాన్ చేస్తుంది జానుకు చెప్పండి అని చెప్పి చెప్తూ ఉంటే ఆ తర్వాత ఇక అర్జున్ ఇక జయదేవ్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళొస్తానంటే పదరా జున్ను అనగానే అప్పుడు జున్ను నువ్వు వెళ్ళు బాబా నేను లక్కీతో ఆడుకుని వస్తాను అనగానే ఇక అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక జున్ను అంటాడు, మిత్ర అంకుల్ ఇంతకీ లక్కీ ఎక్కడుంది అనగానే కావాలని తెలిసి కూడా అడుగుతున్నావు కదూ అని చెప్పి అనగానే తెలిసి ఎందుకు అడుగుతాను అని చెప్పి అంటాడు జున్ను. ఇకప్పుడు నీకు చిన్నపిల్లాడితో ఎందుకురా మిత్ర వదిలే బాబు జున్ను పైన రూమ్లో ఉంది లక్కీ, నువ్వు వెళ్ళు అనగానే ఇక జున్ను పైకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక మనసులో అనుకుంటుంది అనమాట లక్ష్మి, ఇన్ని రోజులు అసలు తండ్రి కొడుకుల్ని వేరు చేస్తున్నానన్న బాధ నాలో ఉండేది, కానీ ఆ దేవుడు ఈ రకంగా మిమ్మల్ని కలిపాడు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మనసులో సంతోషపడుతూ ఉంటుంది సంయుక్త. జున్ను పైకొస్తాడు కదా, హాయ్ లక్కీ అని చెప్పి ఇద్దరు పలకరించుకుంటారు. మీ అమ్మని చూసావా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, అయ్యో తను మా అమ్మ కాదు, మా అమ్మ ఎలా ఉంటుందో నాకు తెలీదా ఏంటి, తను వేరే ఆంటీ అనగానే, లేదు లేదు తను మీ అమ్మే నాకు తెలుసు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, మరి మా అమ్మ అయితే ఫంక్షన్లో మనల్ని తెలిసి కూడా ఎందుకు పలకరించలేదు, తను మా అమ్మ కాదు అని చెప్పి జున్ను అంటూ ఉంటే, సరే అయితే నాకెందుకో మీ అమ్మే అనిపిస్తుంది, తను మీ అమ్మే అని చెప్పి ప్రూవ్ కూడా చేస్తాను, చిన్న ప్లాన్ ఉంది నా దగ్గర, ఆ రకంగా ఖచ్చితంగా మీ అమ్మ దొరికిపోతుంది అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు జున్ను అంటాడు, అబ్బా ఇవన్నీ ఎందుకు పెద్దవాళ్ళ పనులు, మనం ఏదో ఆట ఆడుకొని ఇంటికి వెళ్ళిపోతాను నేను, ఇదంతా వద్దు ప్లీజ్ అని చెప్పి జున్ను అంటూ ఉంటే ఈ ఒక్కసారికి నా మాట విను అని చెప్పి ఇక జున్నుని కన్విన్స్ చేస్తుందన్నమాట. మరో పక్క మనీష ఒక్కతే కూర్చొని ఆలోచిస్తూ ఉంటే దేవయాని వస్తుంది. మనీష ఒక్కొక్కసారి చాలా తెలివి తక్కువ పనులు చేస్తావు అనగానే ఇప్పుడు నేనేం చేశాను ఆంటీ అని చెప్పి మనీష అంటుంది. ఆ సంయుక్తిని ఇంట్లో ఉండిపో అది ఇదని చెప్పి అన్నావు, ఇప్పుడు చూడు ఏకంగా ఇక్కడ ఉండబోతుంది, ఇక్కడ సంయుక్తతో పాటు ఈ జాను కూడా ఉండబోతుంది, జానును ఒక్కసారి చూస్తేనే నాకు ఒళ్ళు పండిపోతుంది, ఇప్పుడు రోజంతా దాని మొహం చూస్తూ ఉండమంటావా అని చెప్పి దేవి అని అరుస్తూ ఉంటుంది మనీషా మీద.